నమస్తే అండి. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితుల్ని పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారని, దళితుల మీద దాడులు చేస్తున్నారని, ముఖ్యంగా అంబేద్కర్ విగ్రహాలని రాష్ట్రంలో పెద్ద ఎత్తున ధ్వంసం చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇవన్నీ తెలియాలంటే మీకు ఒక విషయం తెలియాలండి. ఆంధ్రప్రదేశ్ ఏదైతే విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ ఉందో అది వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దళితుల మీద కానివ్వండి, అంబేద్కర్ గారి గారి మీద కానివ్వండి, రాజ్యాంగం మీద కానివ్వండి, ఎంత ప్రేమ ఉందంటానికి ఒక నిదర్శనం ఏంటంటే, దళితులు ఎక్కువగా ఉండే నియోజకవర్గాలను ఎంచుకొని రాజధానిని ఏర్పాటు చేయటం, అలాగే అంబేద్కర్ గారికి అత్యంత ఇష్టమైన బౌద్ధ మతం ఏదైతే ఉందో దానికి నిలయమైనటువంటి అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేయటం, ఈ రెండింటిని బట్టే మనకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారికి ఏ విధమైన ప్రేమ ఉందని. దీంట్లో ఇంకొక విషయం మీ అందరికీ తెలియాలి. ఏ దళిత సంఘం కానివ్వండి, ఏ ప్రజా సంఘం కానివ్వండి, ఏ ఒక్క అంబేద్కరిస్ట్ కానివ్వండి, మాకు ఇక్కడ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయమని చంద్రబాబు గారిని ఎవరు అడగలేదు. కానీ ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, లక్ష్యాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి, మన రాష్ట్రంలో ఉండాలని చెప్పేసి ఈ దేశం మొత్తం మీద మొట్టమొదటిసారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చి దాని ప్రకారం వంద అడుగు వంద ఎకరాలు స్థలం కేటాయించి బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి రాజధాని నడిబొద్దున, అంటే ఏ విధంగా అంటే ఒక పక్కన బుద్ధ భగవాని విగ్రహం, ఇంకో పక్కన అంబేద్కర్ గారి విగ్రహం, ఇంకో పక్కన హైకోర్టు, ఇంకో పక్కన సచివాలయము, శాసనసభ, ఈ విధంగా అన్నీ ఉన్న చోట అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏదైతే ప్రయత్నం చేశాడో దాన్ని మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారికి అంబేద్కర్ గారి మీద ప్రేమ ఉందా, లేదంటే అంతకుముందు ప్రభుత్వాలు అంబేద్కర్ గారి పేరు మీద ఏదైతే విదేశీ విద్య అనే పథకం ఉందో దాన్ని కూడా తీసేసి జగనన్నని పేరు పెట్టుకున్నాడంటే మరి ఆయనకు ప్రేమ ఉందా, ఈయనకు ప్రేమ ఉందా, ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. అదేవిధంగా అంతకుముందు ఏదైతే రావులపాలెం ఉందో అక్కడ ఎమ్మెల్యే అనుచరుడు ఒక రెస్టారెంట్ నడుపుతున్నాడు. ఆ రెస్టారెంట్లో అంబేద్కర్ గారి ఫోటో ఉన్న పేపర్ ప్లేట్లు ఏదైతే ఉన్నాయో వాటిల్లో టిఫిన్ తిని చెత్త బుట్టలో వేస్తుంటే అక్కడ ఉన్న దళిత యువకులు పద్దెనిమిది మంది వెళ్ళి ఇది తప్పు అని అడిగితే ఆ ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించారు. అంటే జగన్కి చంద్రబాబు నాయుడు గారికి ఎంత వ్యత్యాసం ఉంది, ఎవరికి ప్రేమ ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తెలుసుకుంటే మీ అందరూ కూడా జగన్ చేస్తున్న కుట్రలు తెలుస్తాయని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా.
సార్ మరి ఎందుకు సార్ అసలు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ బ్యాచ్ కానీ వైసీపీ బ్యాచ్ కానీ అసలు నిజంగా ఇలా కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయాలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
వేరే ఆప్షన్ లేదు జగన్మోహన్ రెడ్డికి. ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన తర్వాత ఆయన దీర్ఘంగా ఆలోచిస్తే ఆయనకున్న ఆప్షన్ రెండే. ఒకటి శవ రాజకీయం. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ శవం దొరికినా కానీ దాని మీద మాట్లాడటం, అక్కడికి వెళ్ళటం, దాన్ని రాజకీయం చేయటం, అదొక ఆప్షన్. రెండు విగ్రహాలు. ఎక్కడైతే విగ్రహాలు పడగొడతారో, తగలబెడతారో, లేదంటే దాన్ని నాశనం చేస్తారో దాన్ని రాజకీయం చేయటం. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేయదు కాబట్టి ఆయన చాలా తెలివిగా ఏం చేశాడంటే తన కోవర్టుల్ని ఆ పార్టీల్లో కానివ్వండి, ఆ వ్యవస్థల్లో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆ విగ్రహాన్ని తగలబెట్టించడం, లేదంటే ఆ కులాల మధ్య చిచ్చు పెడతాం లాంటి నీచ రాజకీయాల్ని ముందుకు తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయం చేస్తున్నాడు. ఈ నీచ రాజకీయాన్ని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఓ పక్కన ఈ అంబేద్కర్ విగ్రహం గారు విగ్రహం కూడా తొలగిస్తున్నారు అని చెప్పి ఒక వాస్తవాలు తీసుకొస్తాను. అంటే నిజంగా తొలగిస్తున్నారా లేక ఏం ఏంటి అసలు?
ఇదే కంటే చెప్పేది, అసలుకి మేము ఎవరు అడక్కోకుండానే అంబేద్కర్ గారికి అత్యంత ఇష్టమైన బౌద్ధం ఎక్కడైతే ఉందో బుద్ధుడి విగ్రహం దగ్గర నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహం పెడతానని ఈ దేశంలో మొట్టమొదటి ప్రతిపాదన చేసిన వ్యక్తి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరూ చేయలేదు ఈ దేశంలో. అసలు ఈ ఆలోచన ఎవరికి లేదు. ఆ తర్వాత మేం పెడతాం మేం పెడతాం అని చెప్పేసి పక్క రాష్ట్రాలు వాళ్ళు వచ్చారు. ఈ ఆలోచన చేసింది ఎవరు? కేవలం చంద్రబాబు నాయుడు గారే. అలాంటి వ్యక్తి ఇలా చేస్తున్నాడని చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు? ఇక్కడ జరుగుతుందేంటి? ఇక్కడ ఇదిగో ఇక్కడ చెత్త తీసేయలేదు, ఈ వాటర్ క్లీన్గా లేదు అని చెప్పేసి రెండు రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియా కానివ్వండి, ఆయనకు అనుకూలంగా పనిచేసే దళిత సంఘాలు ఇక్కడికి వచ్చి నానా యాగి చేస్తున్నాయి. కానీ తప్పెవరిది? ప్రభుత్వం దగ్గర కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆడు జీతం డబ్బులు తీసుకుంటున్నాడు. ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా అవగొట్టబడలా, వాళ్ళు క్లీన్ చేయకోకుండా వాళ్ళకి వచ్చే పదివేలు పన్నెండు వేలు పాపం వాళ్ళకి ఇవ్వకపోయేసరికి వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. దానివల్ల ఈ సమస్య వచ్చింది. దీనికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ఏరి కోరి ఎవరైతే కాంట్రాక్టర్ని తెచ్చుకున్నాడో ఆడే ఇప్పుడు పనిచేస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే వీళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు, ప్రభుత్వం ద్వారా తెచ్చుకుంటున్నారు, ఇక్కడ ఇవ్వట్లేదు. దీన్ని ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఆ వెంటనే తొలగించేసి ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇచ్చి ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే కాలంలో ఇక్కడ ఏదైతే అంబేద్కర్ స్మృతివనం ఉందో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి నారా లోకేష్ గారు ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించి దీన్ని ప్రజలకి అత్యంత అందుబాటులో తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాము.
అంటే సార్ అంటే సార్ గతంలో కంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
స్వాతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా అనేక రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో కూడా ఎప్పుడూ కూడా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అందరికీ తెలిసిన విషయమే. కానీ అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఏదైతే మలకపేట ఉందో రాము అనే కుర్రోడు చనిపోతే, అతనికి చనిపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టమంటే పెట్టకపోతే అప్పుడు హోమ్ మినిస్టర్ అడిగినా పెట్టలేదు. అప్పుడు ఎస్సీ కమిషన్ వెళ్ళి ధర్నాలో రెండు రోజులు కూర్చున్నా కానీ అప్పుడు ప్రభుత్వం కేసు ఫైల్ చేయలేదు. అలాంటి దుస్థితి ఆ రోజుల్లో ఉంది. ఈరోజు జరుగుతున్నాయి అక్కడక్కడ. కానీ వీళ్ళెవరూ కూడా ఏ ప్రజాప్రతినిధి కూడా అడక్కపోయినా కానీ ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, కోర్టు ముందు చూపిస్తున్నారు. ఇది తెలుసుకోకపోతే మన దౌర్భాగ్యం అవుతుంది. జరుగుతున్నాయి, కానీ వాళ్ళు ఎలా స్పందించారు, వీళ్ళు ఎలా స్పందించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి దళితుల మీద ప్రేమ ఉంటే
అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి కూడా చిన్న ఎన్నో వ్యాఖ్యలు చేశారు. దళితులందరూ నా మేనమామలు, మా అక్క చెల్లెలు అని చెప్పి కూడా ఆయన నోటి నుంచే మాటలు వచ్చినాయి. మరి ఏంటి సార్ దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఆయన అలా అన్నాడంటేనే ఏదో కుట్ర దాగుందని అర్థం. మా బాబాయ్ బాబాయ్ అని బాబాయ్ని ఎలాగ వేసేసాడో మీ అందరికీ తెలుసు. నా దళితులు నా దళితులని ఎంతమంది దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడో అందరికీ తెలుసు. ఎంత నీచమంటే ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడికి ఆ విధంగా చెప్పలేదు. నా దళితులని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి దళితులను చంపేసి డోర్ డెలివరీ చేస్తే కనీసం పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయకుండా ఆయన ఊరేగింపులకి తీసుకొచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఆయన అసెంబ్లీలో అమ్మో అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్లకార్డులు పెట్టుకుని ఆయన చేత మాట్లాడించాడంటే ఎంత దౌర్భాగ్యమైన రాజకీయం చేస్తున్నాడు, ఎంత నీచ రాజకీయం చేస్తున్నాడో ఈ రాష్ట్ర ప్రజలను అర్థం చేసుకోవాలి.
అవును.